మిత్రులందరికీ నమస్కారం. బతుకు చిత్రం స్పెషల్ ప్రోగ్రాం. మన భారతదేశం అనేక కులాల, మతాల సమ్మేళనం. మన పూర్వీకులు ఒక్కో కులానికి ఒక్కొక్క ప్రత్యేకతనైతే సంతరించారు. ప్రధానంగా కులవృత్తులని కులాలుగా పరిగణించాయి. అంతరించిపోతున్న కులవృత్తులు, వాటి ప్రాముఖ్యతలు వివరించి నేటి తరాలకు తెలియచేయటమే బతుకు చిత్రం ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం. కుమ్మరివారు మన నాగరికతకు మూలం. వీరు తయారు చేసిన కుండల్లోనే మనమంతా వంటలు చేసుకున్నాం, నీళ్లు నింపుకున్నాం. అద్భుతమైన చరిత్ర కలిగిన కుమ్మరివారే ఈనాటి మన బతుకు చిత్రానికి ముఖ్యమైన విశిష్ట అతిథులు. కుమ్మరి కుల చరిత్ర సంస్కృతి పురాణాలతో ముడిపడి ఉంది. కుంభకార అనే సంస్కృత పదం నుంచి వీరి పేరు వచ్చింది. దీని అర్థం కుండల తయారీదారు. వీరు మట్టితో పాత్రలను తయారు చేస్తారు. కుమ్మరి చక్రం అనేది ఈ ప్రక్రియకు ముఖ్యమైన సాధనం. ఈ వృత్తి మానవ నాగరికతలో కీలక పాత్ర పోషించింది. చరిత్రలో kummari vari charithra. బ్రహ్మ, విష్ణు, శివులతో సంబంధం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ వృత్తిని కుమ్మవారికి అందించాడట. విష్ణువు తన చక్రాన్ని, శివుడు తన రూపాన్ని ఇచ్చాడని నమ్ముతారు. వీరు